నెల్లూరు నగరంలోని స్థానిక కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు పాలక మండలి చైర్మన్ కోట గురుబ్రహ్మం, అధ్యక్షులు సేగు షణ్ముఖరావు ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గత నెల ఇరవై రెండవ తేదీ ప్రారంభమైన కన్యకా పరమేశ్వరి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ నెల మూడవ తేదీ ముగిసిన సందర్భంగా కార్యక్రమాన్ని విశేష సంఖ్యలో ప్రజలు హాజరై విజయవంతం చేసిన సందర్భంగా సహకరించిన ప్రతి ఒక్కరికి మీడియా పూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
నెల్లూరులో కనీసం ఇప్పుడు రాజరాజేశ్వరి గుడి, తర్వాత కన్యకా పరమేశ్వరి గుడి, అంటే అమ్మవారి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకోవాలనేది ఆ విధంగా ఈసారి దేవస్థానంలో ఈ కార్యక్రమాలు జరిగినాయి. అంటే డెకరేషన్ కావచ్చు, అమ్మవారి కార్యక్రమాలు కావచ్చు, చాలా బ్రహ్మాండంగా కూడా జరిగినాయని చెప్పేసి మాకు వెనక నుంచి ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. ఈ యొక్క ఈ యొక్క సక్సెస్కి రకరకాల కారణాలు ఉన్నాయి. మా దగ్గర పైసా డబ్బు లేకపోయినా కూడా మేము ఈసారి ఒక సావనీర్ని కొత్తగా ఒక ఈ సావనీర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ సావనీర్ ద్వారా మేము చాలామంది మా వైశ్యుల్ని ముఖ్యుల్ని కలవడం జరిగింది. ప్రతి చోట కూడా మీరు చాలా మంచి పని చేస్తున్నారు. ఇది ప్రతి చోట రాయలసీమలో కానీ ప్రతి చిన్న చిన్న ఊర్లలో కూడా ఉంది. మీరు మొట్టమొదటగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి బాగుంటుందని మాకు చెప్పడం జరిగింది. మేము కలిసిన ప్రతి ఒక్కరూ కూడా మాకు ఈ యొక్క సావనీరులో సహకరించారు. వీరందరికీ కూడా సభాముఖంగా మీకు ధన్యవాదాలు తెలి తెలియపరచాల్సిన అవసరం మాకు ఎంతైనా ఉంది. కనీసం ఒక్కరు కూడా అయ్యా నాకు నేను ఇవ్వలేనన్న వ్యక్తి అయితే ఇంతవరకు ఎవరు లేరు. అంటే మేము చేసే కార్యక్రమాలు ప్రజల మీద అయితేనేమి అందరి మీద ఒక నమ్మకం ఉంది. గతంలో వాళ్ళు ఈ డోనర్స్ బిల్డింగ్ గుడి కట్టేటప్పుడు కూడా డోనర్స్ చాలామంది కూడా సహకారం అందించారు. కానీ వారికి కూడా మేము పోయినసారి మీడియా ద్వారా కూడా మా దగ్గర రికార్డు లేదు, మీరు రికార్డు కానీ ఇస్తే మీ సావనీర్లు మీ పేర్లు కూడా పొందుపరుస్తామని చెప్పేసి మీ ఫోటోలు కూడా వేస్తామని చెప్పడం జరిగింది. చాలా వరకు కూడా మాకు అందరూ కూడా ఈ యొక్క ఫోటోలు అయితేనేమి కొంతమంది మాకు వేరే వాళ్ళ దగ్గర ఉంటే ఒక లిస్టు తీసుకొని అమౌంట్లు అయితే లేవు కానీ ఆ లిస్టు ప్రకారంగా కూడా మేము కూడా ముద్రించడం జరిగింది. దాంట్లో కొంతమందికి అంటే మా దగ్గర సరైన సక్రమైన లిస్ట్ లేదు కాబట్టి తప్పులు ఒకలా జరిగి ఉండొచ్చు, దాన్ని అనేగా భావించొద్దు. ఈసారి దాంట్లో మేము దాన్ని సరిచేసుకుంటాము. ఈ డోనార్స్కి అయితేనేమి, ఈ సావనీర్స్కి అయితేనేమి ప్రతి ఒక్కరికి కూడా ఈ సావనీర్తో పాటు ఈ యొక్క అమ్మవారి పాదాలు, అమ్మవారి ప్రతిమ కూడా ఇవ్వబడుతుంది. ఇంకా ఎవరైనా సరే మా వాళ్ళు అందరూ అందరికి వచ్చి ఇస్తారు. ఎవరైనా రాకపోతే మమ్మల్ని అన్యదా భావించకుండా మమ్మల్ని సంప్రదించుకోవాల్సిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాము.
వారు మినిస్టర్ గారు వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, అందుకని మన పని జరిగిపోతుంది అనే ఉద్దేశంతో మన కార్యక్రమాలకు ఆటంకం లేకుండా జరిగిపోతుందనే ఉద్దేశంతో మేము సార్ను సూచాయిగా హెచ్చరిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ముందుకు చేసుకుంటూ పోతున్నాం. కాబట్టి మా మీద అభియోగం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా నిజానిజాలు తెలుసుకొని మీ దగ్గర రికార్డు ఉంటే, మా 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 మీద తప్పు ఉంటే, మా కమిటీ మీద తప్పు ఉంటే, రికార్డు ఉంటే రికార్డుతోటే వస్తే కరెక్ట్గా ఉంటుంది. గతంలో జరిగిపోయినవన్నీ కూడా మరి మీరే రికార్డ్ చేశారు, ఇప్పుడు జరిగే క్లబ్ చేసి చేశారు, మరి అది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను మీ ద్వారా కూడా పబ్లిక్కి తెలియజేసుకుంటున్నాం. మేము ఏ తప్పు చేయలేదు, ఏ పొరపాట్లు చేయలేదు. మా సొంత నిధులు, మా కమిటీ వాళ్ళందరం మా సొంత డబ్బులతోటే అమ్మవారికి వచ్చే బాడుగులు అమ్మ మా సొంత నిధులతోటే బ్రహ్మాండంగా సంతృప్తిగా అమ్మవారికి మనం చేసే భాగ్యం కలిగించిందని తృప్తిగా మేము ఈ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తున్నాము. కాబట్టి మా మీద మేమంటే పడని వాళ్ళు, అంటే మా కమిటీ అంటే పడని వాళ్ళు కొంతమంది దుష్ట శక్తులు ఈ మాదిరిగా మాకు వ్యతిరేకంగా వారు ప్రయాణం చేస్తున్నారు. వారు కూడా వైశ్యులే కాబట్టి అమ్మవారి కార్యక్రమాలకి మాకు తోజు చేదోడు వాదోడుగా ఉంటూ మమ్మల్ని ఇంకా ముందుకు నడిపించాలని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
నేనే చైర్మన్గా వ్యవహరించాను. ఈ కార్యక్రమము చాలా బృహత్తరమైన కార్యక్రమము. మరి ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు గత కమిటీ వాళ్ళు మనకు ఎలాంటి కార్డు కానీ ఇవ్వని పరిస్థితుల్లో వారికన్నా గొప్పగా ఈ యొక్క దేవస్థానం దసరా ఉత్సవాలు ఘనంగా చేయాలనే సదుద్దేశంతో మన ఆర్యవైశ్య సోదరులందరికీ ఈ విషయాన్ని తెలియజెప్పి ప్రతి ఒక్క నగర ప్రముఖులందరినీ కూడా కలిసి మేము అనుకున్న ఎక్కువ మేము అనుకున్న టార్గెట్ కన్నా ఎక్కువగా సాధించి ప్రజలందరి మన్ననలు పొంది చక్కటి అందమైన ఈ యొక్క సావనీర్ని రిలీజ్ చేశాం. ఇది మా యొక్క గొప్పతనం అయితే మాత్రం కాదు, ఏదైనా అమ్మవారి ఆశీస్సులతోటి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాము. అలాగే మేము ఏదైతే అనుకున్నామో అంతకన్నా గొప్పగానే ఈ యొక్క విజయదశమి వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. ఇది రాష్ట్రం నలుమూలలు కూడా నెల్లూరు చరిత్రలో గొప్పగా చెప్పుకునే విధంగా మేము చేశామని చెప్పేసి మీ అందరి మీ ద్వారా తెలియజేస్తున్నాం.